అసలే కరువు ప్రాంతం. రెండేళ్లుగా వర్షాభావ పరిస్థితులు వెంటాడుతున్నాయి. వేరుశెనగ సాగు చేస్తే పెట్టుబడి పెరిగి దిగుబడి తక్కువై ధరలు అంతంత మాత్రమే వస్తుందని ఆ రైతు ముందే గ్రహించాడు. ఎప్పుడూ సాగులో నష్టాలను మిగిల్చే వేరుశెనగను పక్కన పెట్టాడు. ఈసారి కొత్తగా కంది సాగు చేపట్టాడు. ఆ రైతు శ్రమ ఫలించింది. తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడిని పొందాడు. పెట్టిన పెట్టుబడి పోను లక్ష ఆదాయం చేతికందే అవకాశం ఉంది. ఇంతకీ ఎవరా రైతు, ఎక్కడా ప్రాంతం అనుకుంటున్నారా? అయితే ఓసారి అనంతపురం జిల్లాకు వెళ్ళి రావాల్సిందే.
అనంతపురం జిల్లా వజ్రకరూర్ మండలం గంజికుంట గ్రామానికి చెందిన రైతు సోమశేఖర్ 1.5 ఎకరంలో కందిని 5 మాసాల కిందట సాగు చేశారు. ప్రస్తుతం కంది విరక్కాసింది. ఎకరాకు 10 క్వింటాళ్ల వరకు దిగుబడి రానుంది. 1.5 ఎకరాకు 15 క్వింటాళ్లకు పైగానే దిగుబడి వచ్చే అవకాశముంది. వరుసగా సాగులో నష్టాలను చవిచూసిన రైతు సోమశేఖర్ తన పొలాన్ని ముందుగా కౌలుకు ఇవ్వాలనుకున్నాడు. అయితే ఎవరూ ముందుకు రాలేదు. దీంతో మొదట వేరుశనగ సాగు చేద్దామనుకున్న ఈ రైతు వ్యవసాయ అధికారులను ఆశ్రయించాడు. వజ్రకరూర్ వ్యవసాయ అధికారి సూచనల మేరకు కంది సాగుకు శ్రీకారం చుట్టాడు. బావిలో సాగునీరు అందుబాటులో ఉండటంతో సాగు పనులు మొదలుపెట్టాడు. 1.5 ఎకరానికి గాను 3 కేజీల కంది విత్తనాలను తీసుకొచ్చాడు. కూలీల సహాయంతో కంది విత్తనాలను పొలంలో నాటించాడు. కంది మొక్కలు పెరిగిన తర్వాత సమగ్ర సస్యరక్షణ చర్యలను పాటించాడు. దీంతో కంది ఏపుగా పెరిగి పంట విరక్కాసింది.
2.5 సేర్లు ఇత్తనం కండొచ్చి నాటిచ్చినాము. పెట్టుబడి 20,000 పెట్టినాము. మందులు కొట్టినాము. డ్రిప్ ద్వారా నీళ్ళు పెడుతున్నాము. ఈ ఖర్చు ఇది పంట ఎకరాకి 8-10 క్వింటాలు అవుతుంది అనుకుంటున్నాము. నీళ్ళు ద్వారా ఇది పంట ఎక్కువ దిగుమతి బాగా వస్తుందని అంటున్నారు. ఇదే వానకేస్తే పంట వస్తుంది కానీ తక్కువ వస్తుంది.
ఈ చుట్టుపక్కల ఇట్లుందే ఎప్పుడన్నా? ఈ చుట్టుపక్కల ఇట్లా ఉంది అంటున్నా.
చుట్టుపక్కల ఏం లేదు, ఇది మాదే మందే ఉండేది కంది. అలా ఎక్కువ లాభం తీసుకుంటుండే నేనే, పండించిండే నేనే. ఇచ్చినాడు చెప్పి ఇచ్చింటే ఇతను కండొచ్చి నాటినాం మేము. కాయకైనా కంది పంట బాగా వస్తుందని నేను భావిస్తున్నాను.
తన బావిలో సమృద్ధిగా సాగునీరు ఉన్నా నీటి వృధాను అరికట్టేందుకు బిందు సేద్యపు విధానాలను అనుసరించాడు ఈ రైతు. నీటి ఆదాతో పాటు కంది పంట పచ్చగా పెరుగుతూ వచ్చింది. ఊహించిన దానికంటే మొక్కకు కిందికి వాలేలా కంది విరక్కాసింది. తోటి రైతులు కంది సాగే మేలని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. 10 రోజుల్లో కంది పంట నూర్పిడి చేసి విక్రయించేందుకు రైతు సోమశేఖర్ సిద్ధమయ్యాడు.
ఇది గంజిగుంట గ్రామము. ఈ గంజిగుంట గ్రామంలో సోమశేఖర అనే రైతు ద్వారా నేను TS3R అనే వెరైటీ, ఇక్రిసాట్ వెరైటీని తెప్పించాను. ఆయనకు 2 కేజీల విత్తనాల వరకు తెప్పించగలిగాను. 2 కేజీల విత్తనాలు వచ్చి 1.5 ఎకరా వరకు వేయించగలిగాను. ఈ విత్తనాన్ని దగ్గర దగ్గర 7 అడుగుల విస్తీర్ణంలో సాలుకు సాలుకు డిఫరెంట్, అదేవిధంగా మొక్కకి మొక్కకి 5 సెంటీమీటర్ల విడుతుతో కూలీల ద్వారా విత్తనాలు వేయించాము. విత్తుకోకుండా కూలీల ద్వారా డైరెక్ట్ మడక సాలు తోలి అందులో విత్తనం వేయించాను. అదేవిధంగా దీని పెట్టుబడి చూసుకుంటే 2 కేజీల విత్తనాలకు కూడా 350-400 అయిందంతే. దానికి మందు ఖర్చులు అవి ఇవి కలిపి దగ్గర దగ్గర ఫస్ట్ విత్తేటప్పుడు 1000 రూపాయల కన్నా ఎక్కువ కాలేదు అది. అదేవిధంగా పిచికారి మందులు కూడా కరెక్ట్ మంచి టైం టు టైము సజెషన్ చేయడం వల్ల మంచి దిగుబడి తీసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ వెరైటీ TS3R variety వచ్చి దగ్గర దగ్గర 12 నుంచి 14 క్వింటాల వరకు, అంటే మంచి నీటి వసతి కలిగిన ప్రాంతంలో అయితే 12 నుంచి 14 వరకు క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. అదేవిధంగా ఈ రైతుకు వచ్చి 1.5 ఎకరా విస్తీర్ణంలో కేవలం 2 కేజీల విత్తనాలు మాత్రమే ఖర్చు అయ్యాయి. ఈ విత్తనం కావాల్సిన రైతులు, అంటే ఈ TS3R విత్తనం కావాల్సిన రైతులకు మమ్మల్ని సంప్రదించండి. లేదా నన్ను కానీ, అంటే ఎంపీఓ షఫీవులను కానీ, రైతు ఈ పంట వేసిన రైతు సోమశేఖర్ని కానీ సంప్రదిస్తే మీకు ఇవ్వగలము విత్తనాన్ని.
సాగు ఖర్చులన్నీ కలిపి 20,000 రూపాయల వరకు పెట్టుబడి అయింది. పంట దిగుబడి ప్రకారంగా పెట్టుబడి పోను 1,00,000 రూపాయల వరకు ఆదాయం వచ్చే అవకాశముందని రైతు ఆనందం వ్యక్తం చేస్తున్నాడు.